You said never let me go.
Hi friends, good morning, welcome to Myra vlogs. ఈరోజు అయితే మీకు వెజిటేబుల్స్, మా తోటలో ఏమేమి వెజిటేబుల్స్ కాసాయో చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్య ఈ మధ్య అయితే నేను తోటలోకి పోలేదు. ఈ మధ్య అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఒక వన్ వీక్ బ్యాక్ ఉంది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఈరోజు నిన్నే నిన్న ఈవినింగే వచ్చాము మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి. ఇదైతే గోంగూర, గోంగూర చూడండి ఎంత వచ్చిందో, ఎంత ఫ్రెష్గా ఉందో. దీంతో చట్నీ కానీ ఊరగాయలు కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. గోంగూర చట్నీ ఇంకా బాగుంటుంది బిర్యానీలోకి. ఇదైతే ఇదైతే తోటాకు తాలింపుకి పప్పుకి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పాలకూర కొంచెమే ఉంది, పాలకూర దగ్గరికి తీసుకురా. ఇదండి కొంచెమే ఉంది. ఇది మైరాకైతే యూస్ చేస్తా, మైరాకైతే మైరా ఫుడ్కి యూస్ చేస్తే దో దాన్ని కూడా చూపి. ఇప్పుడైతే దీంట్లో ఇంకా ఏ ఇంకా త్రీ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ ఉన్నాయి. దో ఇదైతే చిక్కుడుకాయలు, నా ఫేవరెట్ అన్నిటికన్నా ఇవి. ఇవైతే చాలా వచ్చాయి. ఇగోండి దీనికైతే దీనికైతే అసలు పెస్టిసైడ్సే యూస్ చేయలేదు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ Organic. ఇప్పుడైతే కాకరకాయలు కాకరకాయలు కూడా ఉన్నాయి. కాకరకాయలు అయితే కొంచెమే ఉన్నాయి. ఫైవ్ మాకు ఇంట్లోకి సరిపోతాయి తాలింపుకి. తాలింపు కన్నా ఎక్కువే ఉన్నాయి, తాలింపుకి సరిపోయే కన్నా. ఇదిగోండి చిన్న లాస్ట్ టైం అయితే పొడవు చాలా పొడవుగా వచ్చాయి కాకరకాయలు. ఈసారి చిన్న చిన్నవి వచ్చాయి ఎందువల్ల. ఇగోండి నిమ్మకాయలు అన్నంలోకి యూస్ చేసుకుంటాం మేము, తెల్లగా వస్తుంది అన్నంలోకి వేసుకుంటే నిమ్మకాయ. ఇవి మొత్తం బెండకాయలు. ఈ పక్క కింద పోసేస్తే ఎట్టా పెట్టాలి. ఇగో
మ్యారేజ్.
ఇగోండి బెండకాయలు. ఇవైతే ఒక ఈ బెండకాయలు ఈ చిక్కుడుకాయలు అవన్నీ కలిపి ఒక ఫైవ్ కేజీస్ అట్లా ఉంటాయి. తొక్కేస్తుంది. అయ్ మైరా, మై నేను బయట తీసి పెడుతుంటే మైరా లోపల పెడుతుంది వాటిని.
కంటి సార్ కంటి.
ఇవైతే ఒక ఫైవ్ కేజీస్ అలా ఉంటాయి. ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు కూడా. ఈరోజే కోసుకొని వచ్చారు కాబట్టి చాలా పెద్దగా అయ్యాయి ఈసారి, పొడవుగా వచ్చాయి.
అన్ని కింద పోసు. మైరమ్మా, ఏం చేస్తున్నావు నువ్వు? ఉమ్, చెప్పు.
మైరా ఇప్పుడు సాటిస్ఫైయింగ్గా ఫీల్ అయ్యింది. వద్దా మైరా, వద్దా? నీకేం కూరగాయలు కావాలి మైరా? ఇదండి మునక్కాయలు కూడా ఉన్నాయి దీంట్లో.
ఉమ్, చెప్పు.
ఇవి కూడా చాలా లాస్ట్ టైం అయితే ఇంకా పొడవు చెట్టు నింది, అదైతే వర్షాలకి ఏమో పడిపోయినట్టు, వర్షాలకు పడిపోయింది. దానికి ఇంత బిగ్ మునక్కాయలు వచ్చేవి. ఇవైతే సపరేట్ చేసుకుందాం. మేము కూడా అయితే ఒక చిన్న మినీ ఫామ్ పెట్టేసుకోవచ్చు ఈ వెజిటేబుల్స్తో. ఇవన్నీ మేమే తినాం కదా, అందుకే ఒక చిన్న సైజు మినీ ఫామ్ పెట్టుకుందాం అనుకుంటున్నాము.
మైరా, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ? ఏందయ్యా?
వారం నుంచి మేమైతే వీడియోలు పెట్టడం లేదు.
ఏ మైరా, ఇటు, ఇటురా.
ఈరోజు ఇవి హార్వెస్ట్ చేసాకైతే నేనైతే పోలేదు, అందుకే చూపించడానికి మాత్రమే చూపిస్తున్నాను. మా అత్తమ్మ వాళ్ళు తోటలోకి వెళ్ళారు, వాళ్ళే కోసుకొని తీసుకొచ్చారు, మా వారు తీసుకొని వచ్చారు. నేనైతే ఈరోజు మైరాకి ఇడ్లీ పెట్టడం, ఈరోజు ఇంట్లో పనులు ఉండడం వల్ల నేనైతే హార్వెస్ట్ చేసేకి వెళ్ళలేదు.
మైరా, ఏం నువ్వేం చేస్తున్నావు?
మైరా బిజీ.